డంపింగ్ యార్డ్ సమస్యకు వారం రోజుల్లో పరిష్కారం చూపించబోతున్నామని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ తెలిపారు. అనంతపురం జిల్లా రాజీవ్ కాలనీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్తూ ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ విద్యుత్ సమస్యను పరిష్కరించామని ఎమ్మెల్యే అన్నారు. డంపింగ్ యార్డుకు శాశ్వత పరిష్కారం చూపించే విధంగా చెత్త తరలిస్తున్నట్లు తెలిపారు.
సుపరిపాలనలో తొలి అడుగు 4.1 కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనంతపురం రాజీవ్ కాలనీ పంచాయతీలో పర్యటించడం జరుగుతోంది. ఇక్కడికి ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఇది చాలా స్లమ్ ఏరియా. ఎక్కడికి వెళ్ళినా కానీ మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, అన్న తల్లి వందనం పడిపోయింది మాకి అని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. గతంలో మేము ఇద్దరిద్దరికి ఇస్తామని చెప్పేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తే మేము ఓట్లు వేసాము. ఈరోజు మళ్ళా chandrababu నాయుడు గారు ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించాం. గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పి చేసి మోసం చేశాడు. ఈసారి మాత్రం సంవత్సరం లోపలే తల్లికి వందనం అది కానీ స్కూల్ ఓపెన్ అయితేనే పడడం జరిగింది. దాంట్లో భాగంగా ఫస్ట్ రోజే మేము ఫీజులు ఏవైతే ఉన్న ఫీజులు కానీ కట్టుకోవడం జరిగింది. గతంలో ఆ ఒక్క పిల్లోనికి కానీ ఎప్పుడు వచ్చేదో డబ్బులు తెలియదు, కానీ ఈసారి మాత్రం స్కూల్ ఓపెన్ అయిన రోజే పడడం మాకు చాలా సంతోషం వేసిందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ అవలు తాతలు మాకు పెన్షన్ ఒకటి తేదీ టెన్షన్గా 8 గంటల లోపల వచ్చేస్తుంది. మాకు chandrababu నాయుడు పెద్ద పెద్ద కొడుకు లాంటి వాడు. మా సమస్యలను తెలుసుకొని నెల నెల 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు, అదే బెడ్ ఉండే వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చాలా హ్యాపీగా చెప్తాను.